హాయ్ అండి మీ అందరికీ, ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మొన్న 2 రోజులు పనికైతే వెళ్ళాము. కొంచెం బావకి జలుబు ఇంకా జలుబు దగ్గు వల్ల ఒళ్ళన్నీ నొప్పులు పుడుతున్నాయని చెప్పేసి పనికైతే వెళ్ళలేదు. గ్యాస్ అయిపోయింది. ఇంకా అదే కాక 2 రోజుల్లో పట్టించుకుంటాము. వర్షాకాలాలు మొదలయ్యే చలికాలం కదా, పిల్లలకి వేడి నీళ్ళ కోసం అని చెప్పేసి కట్టెలు లేకపోతే గొడ్డలు తీసుకొని కట్టెలకి వెళ్తున్నాను. అటు మా నాన్న వాళ్ళు బరగొడ్లు కొట్టడానికి వెళ్ళి అవతల పెద్ద చెరువు ఉంది, చెరువుకి వెళ్ళి కంప మొత్తం నరికేసారు, మొత్తం ఎండిపోయినాయి. మా నాయనమ్మ అంటే బరగొడ్లు ఇడిచింది. అటైతే వెళ్తున్నాను అనమాట కట్లకి. చాలా అవుతుంది కట్లకి వెళ్ళక. అప్పుడైతే చిన్నపిల్లలప్పుడు ఒక 10 మంది పిల్లలం కలిసి వెళ్ళే వాళ్ళమి. ఈ మోపునాది, ఆ మండనాది, ఈ మండనాది, అది వండుకుంటే మిమ్మల్ని అదంతాను ఐదు అని చెప్పేసి చాలా ఫన్నీగా జరుగుతూ ఉండేది. ఇప్పుడైతే ఇంకా అదే స్థలాల్లో కట్టెలకైతే వెళ్తున్నాను. మా నాయనమ్మ కూడా ఉంది. ఆ ఏరియా మొత్తం చూపిస్తాను, చూద్దాం పదండి.
ఓకేనండి.
కట్టెలు నరికే ప్లేస్కి అయితే వచ్చాను. ఇంక ఇక్కడే నేను చిన్నప్పుడు బరగొడ్లు కాసింది. వెనకేమో చెరువు, ఇవన్నీ నేను నరికే కట్టెలు అనమాట. సుబాబులు కట్టలేరు, ఈ ముళ్ళు పుల్లలు. అందుకే ఇగో గొడ్డలు కూడా తీసుకొని వచ్చాను. మా చెరువు కాడ చూడండి 3 బాతులు అన్నీ చూపిస్తా. ఇగోండి 3 బాతులు చెరువులో ఎంజాయ్ చేస్తున్నారు. అదిగోండి మా చెరువు, బాతులు, కాఫీ కలర్ ఒకటి, వైట్ బ్లాక్, ఇదేమో బ్లాక్ కలరు. చెరువు, చేపలు అన్నీ ఉన్నాయి చెరువులో. బాతులు కూడా ఆడుతూ ఉన్నాయి. Back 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 back. అమ్మోళ్ళ దగ్గర ఏమో బాబు నిద్రపుచ్చేసాను. కమ్మంది బాబు లేసేలేక తొందరగా నరుక్కొని రమ్మ ఒక్కదానివే అని చెప్పింది. మా నాయన మేము బరగొడ్లు ఇడిచింది. ఇంక అటుపక్క మళ్ళీ చెరువులో దొల్లిందో ఏమో నీళ్ళ కోసం. మనం త్వర త్వరగా అయితే ట్రైఫోడ్ తగిలి చేసుకొని మండలు మండలు అయితే నరికేసుకుందాం సాయంత్రం నీళ్ళుగా పెట్టేసుకోవడానికి. ఓకేనా? ఇలా చల్లటి గాలికి చెరువు మీద కట్టెలు నరకడం చాలా బాగుంది. అప్పటికి చేపలు చూడండి చిందలేస్తూ ఉన్నాయి.
సరేనండి, కాసిన పొలాలు అట్టే విరగొట్టానో లేదో చేతికి చూడండి ముళ్ళు ఎట్లా గుచ్చుకుందో. ఏదన్నా గోడ పొడుచుకున్నా ముళ్ళు గుచ్చుకున్నా చిన్న దెబ్బ అయినా కానీ మామూలుగా నొప్పి లాగదు, అయినా తప్పదు. మొత్తం అయితే ఆ ఏరియాలో ఉన్న చిన్న చిన్న అంత ఇంత సైజు ముద్దలు అయితే కొట్టుకొని మోపు కట్టుకొని వెళ్దాం మరి. ఓకేనండి, మనకైతే పొలాలు మొత్తం అయితే ఏరేసాను. మొత్తం 3 కుప్పలుగా అయితే ఏరి పక్కన పెట్టేశాను. చేతులకి చాలా ముళ్ళు గుచ్చుకున్నాయి. అదేకాక మా అమ్మ కూడా ఫోన్ చేసి బాబు ఏడుస్తున్నాడు రమ్మ తొందరగా అని చెప్పేసి లేక సరేలమ్మ వస్తున్నాను అని చెప్పేసాను. బాబు ఫోన్ చేస్తే బావా మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళు అబ్బాయి లేసాడంట అని చెబితే ఇంక పిల్లోడిని తీసుకొని బావ బండి మీద తిప్పుతా అన్నాడు. సరే రాజీ ప్రస్తుతానికి చాలేరా, రేపు ఎప్పుడన్నా పెద్ద ఆటో మాట్లాడుకొని ఇంకా అడవికి వెళ్ళి సుబాబు కట్టలు ఏరుకుందాంలే, ఈ ముళ్ళు పొలలు ఎందుకు చేతులు ముళ్ళు గుచ్చుకుంటున్నాయి అన్నావు కదా అని చెప్పేశాడు. అందుకని చెప్పేసి ఇంకా కాసినది చాలు ప్రస్తుతానికి పిల్లలకి నీళ్ళుగా పెట్టడానికి ఈ మోపు కట్టేసుకొని త్వర త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం మరి. ఇక్కడ వేద్దాం మోపు. లాస్ట్గా అయితే మన కట్టలు ఏరుకోవడం మొత్తం అయిపోయినాయి. పెద్ద నవర్ ముక్క తీసుకొచ్చాను కానీ ఇంకొక మడత మీద వేస్తే ఏంటంటే మనకి కట్టెలు మొత్తం జారిపోతాయి. అన్నీ సన్న సన్న కట్టెలే ఏరుకుంది. ఇంక అందుకని చెప్పేసి ఇంకా అవి పెద్ద నవారిని 2 ముక్కలుగా అయితే గొడ్లు పెట్టి ఇంకా ఆ విధంగా ఇంకా కోస్తా ఉన్నాను. 2 మడతలుగా వేసుకుంటే ఏంటంటే ఈ ముళ్ళు పుల్లలు సన్నవి కదా ఇంకా జారిపోతూ ఉంటాయని 2 మడతల మీదుగా ఇంకా ఆ విధంగా అయితే వేసేసాను. త్వర త్వర మోపు కట్టేసుకుందాం.
మొత్తానికైతే కట్టెలు మొత్తం అయితే ఇంకా ఆ విధంగా ఇంకా తాడుల మీద అయితే మోపు అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇంకా అప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు ఏంటంటే ఒకళ్ళేమిటి ఒకళ్ళు మొత్తం ఒక 5గురు 10 మంది దాకా గ్యాంగ్ ఉండేది. ఇంకా అసలుకి ఒకరికి మోపు కట్టడం చేతకపోతే ఇంకిద్దరిద్దరు కలిసి మోపుకి వేయడం కట్టడం అట్లా హెల్ప్ చేసుకునే వాళ్ళమే. ఇప్పుడు మా నాయనమ్మ ఏం చెప్పింది నాకు, నేను ఉంటాలే, నేను ఒక్కదాన్ని నేను ఏరను, నేను అయ్యదని చెబితే నేను ఉంటాలే పో, ఇంకా పిల్లోడిని ఇంటికాడ నిద్రపుచ్చి రా, నేను కూడా బరగొడ్లు ఇడిచి ఏడే ఉంటా అని చెప్పింది. నేను ఇంక ఇంటికాడకు వచ్చి గొడ్లు అవి తీసుకొని బయలుదేరి వచ్చేలేక మా నాయనమ్మ అయితే ఇంకా చెరువు కట్టకెళ్ళి వెళ్ళింది బరగొడ్లు తోలుకొని. ఎన్నిసార్లు కేకేసినా పలకలేదు. ఇంక తప్పనిసరి వచ్చి వెనక్కి ఏం పోతాలు అని చెప్పేసి ఇంక ఈ కట్టలు మొత్తం అయితే ఏరుకొని మోపు అయితే కట్టేసుకుంటా ఉన్నాను. అప్పటికి చేతులు ముళ్ళు గుచ్చుకుంటున్నాయి, ముళ్ళు గీసుకుంటున్నాయి. చాలా అవుతుంది కదా అలవాటు లేని పని. నా పెళ్ళయ్యి ఇంకా 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అవుతున్నా కానీ బావ ఇంతవరకు నన్ను ఏ పొలాలకి ఒక్కదాన్ని ఎటు పంపించారు కదా. ఈ వీడియో చూసిన తర్వాత బావ ఏమంటాడని చెప్పేసి చిన్న భయం అనమాట. ఇంకెట్నైతే ఇంకా మోపు అయితే కట్టేసుకుంటా ఉన్నాను. ఇంకప్పటికి తాడు అందట్లేదు, ఎదురేం వేసి కట్టాలో అర్థం కావట్లేదు. తాడుకి ఇంకా వెనక్కి అయితే చూసుకుంటా ఉన్నా. పొటేళ్ళు గొర్రె పిల్లలు వాటిని ఇడిచారు కదా, వాటి వెనకిడితే మనుషులు వస్తారేమో, ఇంకా తాడు ఎట్లా చేయాలి, ఇంకా కొంచెం హెల్ప్ఫుల్గా ఉండిద్ది మోపు ఎత్తడానికైనా అనుకున్నాను. ఎవరు కనిపించలేదు నాకైతే. ఇంకేం చేస్తాం, ఇంకా ఆ విధంగా అయితే మోపులు అయితే ఇంకెత్తేసుకున్నాను. అప్పుడు అనిపించి చిన్నపిల్లలప్పుడు ఏమనిపించేది, మా అక్క ఇల్లు అందరూ అయితే నాకు మోపులు ఎత్తారు, ఇప్పుడు ఎవరు లేరా ఏంటా అనుకున్నాను. ఇంకా గొర్రె పిల్లలు అయితే ఇంకా అడ్డం వచ్చాయి, ఫోన్ తీసుకొని ఇంక బయలుదేరి అయితే వెళ్తా ఉన్నాను. ఇంటికైతే వచ్చిన తర్వాత అమ్మోళ్ళు అరుగు మీద మోపేసి మా తమ్ముడు బండి మీద అయితే పెట్టేసి ఇంటికైతే వచ్చేద్దాం. ఓకేనండి, కట్ల మోపు అయితే మా తమ్ముడు ఇంక నేను అమ్మోళ్ళు ఈడ దాకా మోసుకొని వచ్చాను. అలవాటు లేకో ఏమో అసలుకి, అంటే ఒక్కసారిగా బరువు పైకి లేపేలేకే ఇంకా కూర్చున్నారాలన్నీ నొప్పి పుడతా ఉన్నాయి. ఇంకా అమ్మోళ్ళ ఇంటి దగ్గర వేసి అలుపు తీర్చుకొని ఇంకా తమ్ముడు అయితే బండి వేసుకొని వస్తుంటే బండి మీద అయితే పెట్టేశాను. ఇంకా అబ్బాయి రోడ్డు మీద వేస్తే బావ అయితే ఇంట్లో తీసుకొచ్చాడు. అప్పుడు బావ అరుస్తా ఉన్నాడు, ఎవరు బొమ్మన్నారు ఈ ముళ్ళు పుల్లల కోసం చేతులు ఆ రకంగా గీసుకొని వచ్చా అంట అన్నాడు. వస్తేమో వాళ్ళ డాడీ దగ్గర ఆడుకుంటా ఉన్నాడు. ఇంక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఈ వీడియో ఇలా నేను పొలాలకి వెళ్ళిన కాడ నుంచి చిన్నప్పుడు జ్ఞాపకాలే చాలా బాగా గుర్తొచ్చాయి. ఇంకెందన్నా ఫ్రెండ్స్ ఉంటే అదొక ఇదనమాట. అంటే మక్క ఇల్లు అయితే ఫ్రెండ్స్ అంటే ఎవరో కాదండోయ్, మక్కాయళ్ళే, పెద్దమ్మ కూతురు, చిన్నమ్మ కూతురు, అత్త కూతుర్లు వాళ్ళే. ఇంకా చాలా చిన్న పిల్లల్ని వాళ్ళకంటే నాకు మోపు కట్టి ఎత్తి ఆంతను పంపించేవాళ్ళు. మంచినీళ్ళ డబ్బాలు కూడా తీసుకొని వెళ్ళేవాళ్ళం ఒక టైం అయితే. ఇప్పుడు మంచినీళ్ళు కూడా తీసుకొని వెళ్ళలేదు. చెరువు దగ్గర చేపలు పట్టుకోవటం ఏందో, ఇంకా ఆ విధంగా పొలాలు ఏరుకోవడం ఏందో, ఇంటికి రావటం ఏందో, ఆ విధంగా చేసేవాళ్ళని.
గట్టయితే ఇంకా అదే ఏరియాలో నేనైతే పుల్లలు అయితే ఏరుకొని వచ్చాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పొయ్యి ముట్టేసేసి పిల్లలకి నీళ్ళు కాబెట్టేసి అన్నం కూర అవి వండేసుకుందాం మరి. Bye bye.